మీ అందరికి చెప్పాల్సిన అంటే నేను ఒక వక్ ఆస్తిని కాపాడడానికి వక్ అధికారులు ఇది వక్ అధికారులు ప్లస్ రెవెన్యూ అధికారులు కలిసి సర్వే చేశారు ఎందుకు సర్వే చేశారంటే ఏదైతే జామియా మసీద్ దానికి ఇద్దరు ముతవల్లిలు ఉన్నారండి ఇద్దరు ముతవల్లి అంటే మేనేజర్స్ అనుకోండి అంటే హెరిడిటరీ మేనేజర్స్ వాళ్ళు అంటే వాళ్ళ తాతల కాలం నుంచి మేనేజర్స్ అయితే ఆ యొక్క జుమా మసీద్కి ఉండాల్సిన ఆస్తులన్నీ కంప్లీట్గా అమ్మేస్తున్నారు ఇది మిగిలుంది ఇది మిగిలుంది అయితే మీరు ఇక్కడ ఉండే ప్రజలందరికీ కానీ తెలియచేస్తున్నారు వారం రోజుల ముందు మీరు పేపర్లు చూస్తే ముతువల్లికి సస్పెండ్ చేశారు అని న్యూస్ పేపర్లో వచ్చి ఎందుకు సస్పెండ్ చేశారని ఒకరు అడిగింది పాపాన్ని పోలే ఇది ఎందుకు సస్పెండ్ చేశామంటే ఆస్తులు అమ్మేశారు అది అగ్రిమెంట్ చేశారు ఎవరు అమ్మలేరు కొనలేరు ఒక్క ఆస్తులు ఎవరు అమ్మినా ఎవరు కొనినా చల్లవు అయితే సేల్ అగ్రిమెంట్ చేసేసారు ఆ సేల్ అగ్రిమెంట్ నా దృష్టికి వచ్చింది ఆ సేల్ అగ్రిమెంట్ చూసిన తర్వాత ఇంకా ఈ మిగిలి ఉండే ఆస్తిని కానీ వీళ్ళు అమ్మేస్తారు మిగిలిండే ఆస్తిని అమ్మేస్తారు ఇప్పుడు అక్కడ అడవిలాగా పది అడుగులు పదిహేను అడుగులు చెట్లు ఉన్నాయి ఎవరు వస్తారు మనకు తెలియదు అయితే ఒక ఆస్తులన్నీ ఒక బోర్డు పర్యవేక్షణలో ఉన్న అక్కడక్కడ కమిటీలు అక్కడక్కడ స్థానిక ముతవల్లీలు దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు ఉన్నట్టు ఉండి దీనిపైన ఎందుకు ఇది చేయాల్సి వచ్చిందంటే ఆ యొక్క జామయా మసీద్ ముతవల్లిని అమ్మాడని ఎంతగా అమ్మాడు అవన్నీ నేను సేల్ అగ్రిమెంట్లో ఉన్నాయి ఆ సేల్ డాక్యుమెంట్ డాక్యుమెంట్ మాకు కాపీ వచ్చింది కాబట్టి ఆ ముతువల్లిని సస్పెండ్ చేస్తూ సస్పెండ్ చేశాం సస్పెండ్ చేస్తూ మిగిలిండే ఆస్తిని ఇప్పుడు కాపాడకపోతే నాకు పదివేలు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయండి రోజుకు ఒక ఇన్స్టిట్యూషన్ చూసినా నా సమయం అయిపోద్ది పదివేల ఇన్స్టిట్యూషన్స్ ఉంటే రోజుకు ఒక ఇన్స్టిట్యూషన్ పేరు తీసి ఏందని చూస్తే నాకు ఇచ్చిన నాకు ప్రభుత్వం ఇచ్చిన సమయం పూర్తి అయిపో ఈరోజు అన్యాక్రాంతం కాకుండా ఇప్పటికే ఒక నాలుగు అంతస్తుల బిల్డింగ్ లోపలికి వచ్చేసింది నాలుగు అంతస్తుల బిల్డింగ్ లోపల వచ్చేసి ఉంది ఏం చేయాలి ఇప్పుడు పగలు కొట్టగలుగుతావా మీరందరూ వచ్చి పగలు కొడతారా ఇది కాపాడడం నా బాధ్యత అర్థం చేసుకోండి అయితే ఇక్కడ ఏం చేయాలనేది ఇప్పుడు కాదు నేను చెప్పిన మాట నేను చెప్పిన మాట దీన్ని ఇప్పుడు ఏం చేయాలనేది ఇప్పుడు కాదు ముందు సర్వే అవనిండి తర్వాత దాని నిధులు అన్ని చూసుకున్న తర్వాత ఏం చేయాలో దాన్ని చేస్తాం కొంతమంది మసీద్ కావాలంటారు మంచిది కొంతమంది స్కూల్ కావాలి మంచిది కొంతమంది ఇంకోటి కావాలి మంచిది అన్నీ మంచి అడుగుతున్నారు ఎలా చేయాలి ఎప్పుడు చేయాలి ఎప్పుడు స్టార్ట్ చేయాలనేది చూడాల్సిన అవసరం నేను వక్ బోర్డు చైర్మన్గా వచ్చి ఈయన ఒకటి అడిగితే ఓకే అని చెప్పి పేపర్ ఆయన ఒక ఆయన అడిగితే ఓకే చెప్పేసి చేయాలి కదా నిధులు ఏర్పాటు చేసుకోవాలి కదా సో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఆ స్థలాన్ని ఇదే కాదు ఇదే కాదు ఇప్పుడే నిన్న మొన్న నెల్లూరులో ఇంకా సర్వేలు జరుగుతున్నాయి కొట్టేపాళెంకి ఇరగాలమ్మ గుడికి మధ్యలో నాలుగున్నర ఎకరా నిన్న తీసాం ఇంకో మసీద్ అత్తరా మసీద్ అని చెప్పి అత్తరా మసీద్ అని చెప్పి నాలుగున్నర ఎకరా ఇంకా పూర్తి డీటెయిల్స్ వస్తున్నాయి అక్కడ స్థానికులు కానీ నాన్ ముస్లింస్ నాన్ ముస్లింస్ అక్కడ స్థానికులు దేవుడు ఆస్తులండి కాపాడాలని ముందుకు వచ్చారు నాన్ ముస్లింస్ కాపాడడానికి ముందుకు వచ్చారు ఈ రోజుకి ఆ మసీదు వాళ్ళు రాలే ఈ రోజుకి ఆ స్థలం దగ్గరికి మసీదు వాళ్ళు రాలేదు ఎవరు వచ్చినా రాకపోయినా దాన్ని కాపాడాల్సిన బాధ్యత నాది ప్రభుత్వాన్ని ఈరోజు ఇక్కడే కాదు కర్నూల్లో ఎక్కడెక్కడైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో కోర్ట్ కేసులు లేని స్థలాలు ఉన్నాయో ఎందుకు దీనికి చేయడం జరిగింది కోర్ట్ కేసులు లేవు కోర్ట్ కేసులు లేవు క్లీన్గా గా ఇమ్మీడియట్గా క్లీన్గా అంటే నేను చెప్పేది దీంట్లో లేకుండా ఇష్యూస్ లేకుండా లిటికేషన్స్ లేకుండా ఉంది ఇటిగేషన్ లేకుండా ఉండేది కాపాడుకోవాలి ఇప్పుడు చాలా ఉన్నాయి స్థలాలు బాగుంటా లో స్థలాలు ఉన్నాయి పోర్ట్ లిటికేషన్స్ జేకే రెడ్డి ఇల్లుకాడ నుంచి ఉండే స్థలం మొత్తం బోర్డుది పోర్ట్ లిటికేషన్స్ ఉన్నాయి అక్కడ పోయి నేను నేను పని వేయలేను ఆ రోజు కానీ వస్తుంది ఆ రోజు కానీ వస్తుంది కోర్టులో పోరాడుతున్నాం ఇది ఇప్పుడు కేసులు కాదండి ఇప్పుడు కేసులు కాదు నైన్టీన్ ఎయిటీ త్రీ కేసులు పంతొమ్మిది వందల ఎనభై మూడు కేసులు నలభై సంవత్సరాల ముందు కేసులు ఈ రోజు కానీ పోరాడుతున్నాం సుప్రీం కోర్టులో పోరాడుతున్నాం అయిపోయింది మాట్లాడడం టీవీలు ముందుకొచ్చి ఒక్కడు నో కాపాడు దేవుడు పేరు చెప్పడం సమాజం పేరు చెప్పడం వైఎస్ఆర్ సిపి వాళ్ళకి ఇదొక నాటకాలు అయిపోయాయి నిన్న చూసారా ఎవరైతే అక్కడ వచ్చి మా భూమి మా భూమి అన్నారో అందరూ భూమి కోసం కొట్టుకొని మాటలు చేసుకొని తీండి వీడియోలు తిండి ఎవరైతే ఇది మా భూమి మా భూమి అన్నారో ఈరోజు జైల్లో ఉంది మోటల్స్ చేసుకోండి మోటల్స్ అందరూ రాజకీయాలు పక్కన పెట్టి దేవుడు పని అన్నా దేవుడు పని జాగ్రత్తగా చేయండి అలా చెప్తున్నా ఈ ఖండంలో శ్వాస ఉండేదాకా ఒక్క అంగుళం భూమి ఈ పార్టీ ఆ పార్టీ బంధువులు స్నేహితులు ఏ నా దగ్గర పనికిరావు తెలియదు ప్రతిరోజు ప్రతిరోజు ఈ యొక్క ల్యాండ్ మాఫియాతో తగులే నాకు ప్రతిరోజు వైజాగ్ నుంచి అనంతపూర్ దాకా ప్రతిరోజు ఎవరో ఒకటి ఫోన్ చేస్తాడు మా కార్యకర్త రక్తం ఇచ్చాడు రక్తం ఇస్తే దేవుడు భూములు తీసుకుంటారా నేను కుదరదు అలా చెప్పేస్తున్నా నేను నేను చేరిన రోజు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు అజూస్ దేవుడు ఆస్తులు రాజకీయాలు చేయొద్దండి ఇది రాజకీయానికి సంబంధించింది కాదు పార్టీలకి సంబంధించింది కాదు ఇది ప్రభుత్వంది ప్రభుత్వం అంటే ఎవరిది ప్రజలు ముఖ్యంగా ఇది ముస్లింస్ కోసం కట్టింది దీన్ని కాపాడుకోండి ఇప్పుడు రిపేర్ చేస్తున్నాం ఆడ ఎక్కండి ఇక్కడ సున్నం కడితే అక్కడ మళ్ళా పాన్ఫరా తిని చూస్తూ ఉంది కొద్దిగన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి మన బిడ్డలు పెళ్లి జరుగుతాయి ఇక్కడ దేవుడి స్థలం ఇది మన కోసం ఇచ్చారు ప్రభుత్వం కోట్ల రూపాయలు పెట్టి కట్టించారు కాపాడుకోవడం తెలుసుకోండి రాజకీయ లాగా కుట్రలు చేసి ఏమంటే మాట్లాడచ్చు మంచి పనులు చేస్తున్నప్పుడు అప్రిషియేట్ చేయడం నేర్చుకోండి మంచిది కాదు ఇది ఇంత వంద సంవత్సరాలకు ఆలోచించి చేశాం ఇది ఆ రోజుకి ఆ రోజు అయితే అవసరం లేదు ఇది ఇంకో ఇంకో పది ఇరవై సంవత్సరాలతో ప్రతి ఇంట్లో కారు ఉంటుంది ఈరోజు లేకపోవచ్చు ఒకప్పుడు మన ఇళ్లలో ఏసీలు లేవు ఈరోజు ప్రతి ఇంట్లో ఏసీ ఉంది ఈరోజు ప్రతి ఇంట్లో టీవీ ఉంది ఈరోజు ప్రతి ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది ఈరోజు ప్రతి ఇంట్లో వాషింగ్ మెషిన్ ఉంది అంటే అర్థం ఏంటంటే మనం డబ్బుల వాళ్ళు అయిపోయామని కాదు అది ఈరోజు బేసిక్ నెసెసిటీ అయిపోయింది కాబట్టి ఈ యొక్క షాదీ మందుల్ని అందరూ మంచిగా వినియోగించుకోండి రేపు ఒకవేళ కమిటీ వేసినప్పుడు అందరు సహకరించి ఆ కమిటీ కానీ మంత్రి నారాయణ గారు వాళ్ళు నిర్ణయిస్తారు కమిషనర్ గారు నిర్ణయిస్తారు సో ఆ కమిటీకి మేము కొందరు పేర్లు ప్రపోజ్ చేస్తాము మంత్రి గారు దాన్ని ఫైనల్ చేస్తారు అందరితో కలిసి దీన్ని ఇంకా ఇంకా మంచిగా డెవలప్ చేసుకోవాలని అందరికి కోరుతున్నా